నమస్కారం. ఆలోచనాలోచనాల ఆధునిక కవితా శరధి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య కవితా పుష్పకం ఎక్కించి తిమిరంతో సమరం చేసిన ఆ పునర్నవం కవి ఎప్పటికీ చిరస్మరణుడే. మా నిజాం రాజు జన్మ జన్మల బూజు అన్న మహోద్వేగం ఎలుగెత్తినటువంటి ఆ స్వాతంత్ర గళం నిజాం రాజుల్ని పై పోరాడి నా తెలంగాణ కోటి రతనాల వీణ అని నిజామాబాద్ జైల్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో బొగ్గుతో ఆ గోడలపై రాసిన ఆ నినాదమే నిజాం పోరాటానికి, స్వాతంత్రోద్యమానికి ఒక విశిష్టమే ఒక పరాకాష్ఠగా నిలుస్తుంది. మన చివరి ఆస్థాన కవిగా కళాప్రపూర్ణ డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య మన మస్తిష్కంలో ల్యాబొరేటరీ నిర్మించిన ఒక కవివరేణ్యుడిగా, కవిత్వ అమృతాభిషేకం చేసినటువంటి ఒక విశిష్ట కవిగా, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అన్న ఒక విశిష్టమైనటువంటి విశేష శైలీ శిల్ప కవిగా మనకి నిలుస్తాడు. సమభావం లేని చోట సామ్యవాదం ఉత్తమాటనే అని ఖండితంగా చెప్పినటువంటి ఒక విద్వత్ కవి. విశ్వరుద్రపాలనలో విప్లవాక్షి విరిసింది అన్న అగ్నిధార కవి. గాయపడిన కవి గుండెల్లో రాయబడిన కావ్యాలెన్నో అని పలికినటువంటి ఒక విశిష్ట కవి. ఆ కానరాని భాస్కరుల్ని చూపించిన అక్షరోదయ కవి. ఆ సముద్ర గర్భంలో దాగిన బడబాణాలని ఒక విశిష్టతను ఎంతో గేయంగా, ఆర్తిగల గేయంగా అందించినటువంటి ఒక విశేష కవి. ఏదైనా సరే అనాదిగా సాగుతోంది అనంత సంగ్రామం, అనాథుడికి ఆగర్భ శ్రీమంతుడికి మధ్య అని పలికినటువంటి ఒక మహాబోధి కవిగా కనిపిస్తాడు. మహాంధ్రోదయ మహాకవిగా ఎప్పటికీ చిరస్మరణీయుడిగా దాశరథి యొక్క కవితా పుష్పకం ఒక కవితా యాత్రా స్మృతిగానే నిలుస్తుంది. ఇరవై రెండు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున జన్మించిన ఆ వరంగల్ గూడూరు గ్రామంలోంచి భౌతికంగా మనకి ఐదు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి లేకున్నా కూడా ఆయన యొక్క కవితా ద్వారా ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా మనల్ని పలకరిస్తూనే ఉంటుంది.
రుద్రవీణ ద్వారా నిజాం దాష్టికంపై నిప్పులు కురిపించినటువంటి ఆ మహాకవి, బహుభాషా కోవిదుడు, ఆకాశవాణిలో విధి నిర్వహణ చేసి రుద్రవీణ అనే ఖండకావ్యాన్ని తెలంగాణకు అంకితం ఇచ్చేవాడు. ఈ భూమి మీది, ఈ సీమ మీది, కదలకండి వదలకండి, నరాలు భూమికలు బలం చేస్తాయి, చావండి కానీ వదలకండి మీ భూమిని అంటూ ఒక ఉద్యమ స్ఫూర్తితోటి ఆ కవితామృతంతో ఒక పునర్నవంగా తిమిరంతో సమరం చేసినట్టు ఒక విశిష్ట కవిగా, అమృతవల్లిగా, తెలుగు తల్లికి ధ్వజమెత్తిన ప్రజ ఆలోచన ఆలోచనాలుగా ఎప్పుడు కూడా వీర తెలంగాణకు ఒక వైశిష్టమైనటువంటి ఒక స్ఫూర్తి ప్రదాతగా ఉంటాడు. కనుకనే ఆ రోజుల్లోనే ఈ ఏదైతే ఇప్పుడు ఈ తెలంగాణకి విశిష్టంగా ఒక పోరాట ఉద్యమానికి ఒక స్ఫూర్తివంతంగా నిలిచిందో ఆయన్ని నాను ప్రత్యక్షంగా ఏదైతే ఆ తెలంగాణ కోటి రత్నాల వీణని జైల్లో నిజామాబాద్ ఆ ఖిల్లా రోడ్డు రాస్తే అక్కడ కలుసుకుని ఆయనకి ఆయన యొక్క బతికుండగానే ఆయనతో పాటు రావూరు భరద్వాజ గారు జ్ఞానపీఠ అవార్డు గారు వాళ్ళిద్దరూ కూడా అక్కడ రావడం, నేను వారితోటి సాహిత్య స్ఫూర్తి ఆ నిజామాబాద్ జిల్లా ఆ చౌరాస్తాకి, ఆ కిల్లా చౌరాస్తాకి, ఆ జైలు యొక్క చౌరాస్తాకి దాశరథి చౌరాస్తాగా కార్పొరేషన్ అక్కడ ఆ మున్సిపాలిటీలో దాన్ని చేయించడం, జిల్లా గ్రంథాలయంలో విశిష్టంగా చిత్రపటంలోకి ఎన్నెన్నో సభలు సాంస్కృతిక సమాఖ్య ద్వారా నిర్వహించడం ఒక మరువలేని మరపురాని అనిర్వచనీయ అనుభూతిని మిగులుస్తుంది నాకు. అటువంటి ఆ విశిష్ట కవి, ఎందుకంటే ఆయన మనకి ఆస్థాన కవిగా, చివరి ఆస్థాన కవి అయినా ఆ తర్వాత ఆయన కవిత్వం ఎప్పుడు కూడా పోరాటం నుంచి కళ పుడుతుంది అన్నటువంటి ఆ దాశరథి విశ్వాసానికి మన కవిత్వ శ్వాసగా నిలుపుకుని ముందుకు నడగడానికి ఎంతో నిలుస్తుంది. అంతేకాదు, ఆయన ఒక జాతీయోద్యమ కవిగా, ప్రజాోద్యమ విశిష్ట స్ఫూర్తిగా నిలుస్తాడు. క్షమామూర్తి అన్న ఆయన శీర్షికలో, కవితా శీర్షికలో కూడా గాంధీజీపై హిమగిరి శిఖ ముఖాన వెలిగించినావు దివ్య దీపాంకురము, దేశ దేశములకు యుగ యుగమ్ముల చీకటులుడిగిపోవ గుండెలో నుండి నెత్తురుల్ పిండిపోసి అంటూ ఎంతో విశిష్టమైనటువంటి ఆర్తిని ప్రకటిస్తారు. అటువంటి వాడు కనుకని తలతలలాడు భారత పతాకము నాకము తాకునంత ఎత్తుల ఎగయించినావువి అంటూ ఒక విశిష్టమైనటువంటి శిల్ప నైపుణ్యాన్ని కూడా కృష్ణమాచార్య కవితలో కనిపిస్తుంది మనకు. శ్రామిక జన చైతన్యం కోసం ఆయన రచనలు తోటి ప్రగతిశీల కవిగా నిలిచినటువంటి ఒక విశిష్ట కవి. అటువంటి ఆయన ఉషస్సు కిర్మీర కవాటం తోస్తూ ఒక్క మాటు చూచిందిటు తమస్సు పాషాణ కిరీటం తీస్తూ ఒక్క ఒక్క పరుగు తీసిందటు అంటూ ఒక మార్పు కోసం, చైతన్యం కోసం మనం ఎటువంటి ఉద్యమం చేస్తే పోరాడితే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్నదానికి ఒక స్ఫూర్తివంతంగా నిలిచేటువంటి ఒక ఆదర్శ వాక్యం. అటువంటి ఆ విశిష్ట కవి మనకి దాశరథి. ఎన్నెన్నో సినిమా పాటల ద్వారా కూడా మనకి ఆ గాయపడిన గుండెల్లోని ఆ రాయబడిన కావ్యాల్ని వినిపించిన వాడే కాదు, ముఖ్యంగా వీణ పాటల్లో కానీ ఏ దివిలో విరిసిన పారిజాతము అంటూ ఆ దివిలోని పారిజాతాల్ని పాటల పారిజాతాలుగా అందించినటువంటి ఒక చిత్రగేయ రచన. అంతేకాదు, మనకి గాలిబ్ గీతాల్ని తెలుగులోకి అందించి రుబాయిల ఆ ప్రక్రియకి ఒక విశిష్టమైనటువంటి నాంది ప్రస్తావన పలికినటువంటి ఒక విశిష్ట కవిగా, అంతేకాకుండా శృంగార రసం నవరస భావాల్ని పలికించడం, అందులో ముఖ్యంగా శృంగార రసంలో ఆ కాకుండా క్రాంతిని బోధించే ఎందరో విప్లవ కవుల యొక్క ఆ విశిష్ట గీతాలకి ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి వాడు కనుకనే ఆయన కాలం నా కంఠమాల, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అంటూ చెప్పినటువంటి ఆ విశిష్ట కవి ఎప్పటికీ చిరస్మరణుడిగానే మనకి నిలుస్తాడు. కనుకనే ఆ మహాంధ్రోదయ ఆ మహాకవికి సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.